నమస్తే, నేను Sahithi, internationally certified yoga trainer and nutritionist. నేను తొందరలో క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే కింద చూపిస్తున్న నెంబర్కి మెసేజ్ లేదా కాల్ చేయండి. ఇప్పుడు నేను చేసే రెసిపీ యాక్చువల్లీ నాకు చాలా చాలా ఇష్టము. మా ఇంట్లో నాకు నా హస్బెండ్ ఋషికి చాలా ఇష్టమైన రెసిపీ ఇది. సో ఇది యాక్చువల్లీ చాలా హెల్దీ. సో ఇప్పుడు నేను మీకు ఇది నేర్పిస్తాను. మీరే ట్రై చేశాక మీరే నాకు చెప్తారు. కామెంట్స్లో అన్నీ చెప్తా ఉంటారు కదా కుకింగ్ వీడియోస్కి, 15 డేస్ ట్రై చేశాను పని చేస్తుంది అని. సో సేమ్ ఇది కూడా అలానే చెప్తారు. ఇప్పుడు రాగి పిండి తీసుకోండి, 2 స్పూన్స్ వేసుకుందాము. ఇప్పుడు ఈ ప్రాసెస్ అంతా మనం నైట్ పడుకునే ముందు చేస్తున్నాం, ఓకేనా? నైట్ పడుకునే ముందు తీసుకోండి. ఇప్పుడు దీంట్లో కొన్ని వాటర్ వేసుకోండి. ఇప్పుడు నేను ఇది ఒక్కళ్ళకి చేస్తున్నాను, మీరు ఇంకో ఇద్దరికి చేసుకుంటున్నారు అట్లా దాన్ని బట్టి మీరు ఎక్కువ పెంచుకోండి. ఉండలు లేకుండా మొత్తం కలిపేసేసుకోండి నీట్గా. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసుకోండి. మీకు ఇలా కాదు అనుకుంటే వేడి నీళ్ళు వేసేసుకోండి. వేడి నీళ్ళు వేసేసుకొని నానబెట్టుకుంటే ఇంకా చాలా తొందరగా మంచిగా అసలు ఏ ఉండలు ఫామ్ అవ్వకుండా మంచిగా కరెక్ట్గా ఉంటుంది కన్సిస్టెన్సీ కూడా. దీంట్లో కొన్ని వాటర్ వేసుకోండి. మీకు ఎలా ఇష్టం దాన్ని బట్టి వేసుకోండి. అందుకే నేను మీకు క్వాంటిటీ చెప్పట్లేదు. థిక్గా ఇష్టం ఉంటుంది కొంతమందికి, కొంతమందికి లూజ్గా ఉంటుంది. ఇది కొంచెం లూజ్గానే ప్రిఫర్ చేయండి, థిక్గా కాకుండా. సో మీకు ఆ థిక్నెస్ కన్స్టిట్యూయెంట్ ఎంత ఇష్టం ఉంటుందో దాన్ని బట్టి వేసుకోండి వాటర్, ఓకేనా? దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు కుండలోనే చేసుకోండి. ఇది కుండలో చేసుకుంటే వచ్చే టేస్ట్ చాలా వేరు ఉంటుంది కంపారిటివ్లీ. సో కుండలోనే ప్రిఫర్ చేయండి, మనకి హెల్త్ కూడా కావాలి కదా. సో ఇప్పుడు ఇది బాయిల్ అయ్యేలోపు నేను మీకు కొన్ని విషయాలు చెప్తాను చూడండి. ఇప్పుడు ఇది ఏదైతే చేసుకుంటున్నామో ఈ రెసిపీ డైజెషన్కి చాలా చాలా మంచిది, హెయిర్కి స్కిన్కి చాలా మంచిది, డయాబెటీస్ ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు, వెయిట్ లాస్కి చాలా మంచిది, బాడీని కూల్ చేస్తుంది. అన్నిటికంటే ఇంపార్టెంట్ గట్ హెల్త్కి ఎక్స్ట్రాడినరీ ఇది.
ఫర్మెంటెడ్ ఫాము, మళ్ళీ ఇంకా రాగి కదా. సో గట్ హెల్త్కి చాలా మంచిది. మీరు ఏ ప్రాబ్లం అన్నా తీసుకోండి, హెల్త్ ప్రాబ్లం కంపల్సరీ గట్కి ఇంటర్లింక్ ఉంటుంది. మనకు వచ్చే ఆలోచనలు కూడా గట్ తోటి ఇంటర్లింక్ ఉంటుంది. అందుకనే గట్ హెల్త్ బాగుండాలి, డైజెషన్ బాగుండాలి. నేను మీకు ఎన్నిసార్లు డైజెషన్ డైజెషన్ అని చెప్తా ఉంటాను. క్లాస్లో కూడా డైజెషన్కి ఎక్స్ట్రీమ్ ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటాను. ఎందుకు? డైజెషన్ నుంచే ఇప్పుడు కాన్స్టిపేషన్ వస్తుంది అంటే ఫస్ట్ రూట్ కాజ్ స్టార్ట్ అయిపోయింది. మనం దాన్ని కంట్రోల్ చేసుకున్నాం అనుకోండి వేరేటి రావు. కంట్రోల్ చేసుకోకుండా మనం ఎన్ని చేస్తున్నా, మనకు పడకున్నా, మనం తింటున్నా ఇవన్నీ హెల్దీ ఫుడే, కానీ మీకు పడట్లేదు. ఫర్ ఎగ్జాంపుల్ కిడ్నీ బీన్స్ ఉంది, మీకు ఆల్రెడీ గ్యాస్ ఇష్యూస్ ఉన్నాయి, మీరు అయినా కూడా తింటున్నారు, హెల్దీ మంచి ఫుడ్ కదా, మంచి ప్రోటీన్ కదా అని. కానీ మీకు ఇంకా ఇంకా ప్రాబ్లం ఎక్కువ అవుతుంది, సాల్వ్ అవ్వదు. సో మీ హెల్త్కి తగ్గట్టుగా మీ ప్రాబ్లం ఎలా ఉంది, మీ కాన్స్టిపేషన్ ఉందా, గ్యాస్ ఉందా, లేకపోతే కరెక్ట్గానే ఉంటుందా డైజెషన్, దాన్ని బట్టి ఇంకా ఎన్హాన్స్ చేసుకోవాలి హెల్త్ని. మీకు అర్థమవుతుంది కదా. సో గట్ హెల్త్కి మంచి ఫుడ్స్ ఇంక్లూడ్ చేసుకోండి. గట్ హెల్త్ బాగుంటే మనం బాగుంటాం, ఆ ఒక్క మాట మాత్రం గుర్తుపెట్టుకోండి. సో ఇది గట్ హెల్త్కి చాలా చాలా మంచిది. ఇప్పుడు ఇది మంచిగా నీట్గా కలిపేసుకొని ఉండలు అవ్వకుండా మళ్ళీ కంటిన్యూస్గా కలిపేస్తూనే ఉండండి. ఫస్ట్ ఒక 2 నిమిషాలు కలుపుకుంటే చాలు, ఉండలు ఫామ్ అవ్వదు. ఇంకా తర్వాత మనం అట్లనే మరగనివ్వచ్చు. రాగి మళ్ళీ కాల్షియం రిచ్, ప్రోటీన్ ఉంటుంది. కాల్షియం రిచ్ కాబట్టి మదర్స్ ఎవరైతే ఉన్నారో ఫీడింగ్ వాళ్ళకు కూడా చాలా చాలా మంచిది. సో ఒక్క థైరాయిడ్ ఉన్న వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళందరూ చాలా హ్యాపీగా తీసుకోవచ్చు. థైరాయిడ్ ఉంటే మాత్రం రాగులు రోజు తినరాదు, ఎప్పుడో ఒకసారి మంచిది. కుండను ఎప్పుడైనా సరే కుండలో మీరు ఫస్ట్ టైం వండుతున్నట్టయితే కుండలు ఎక్కువ హై మంట మీద పెట్టుకోవద్దు. కొంచెం సేపు పెట్టుకుంటే ఓకే, కానీ అలా హై మంట మీద ఊరికే ఎక్కువసేపు పెడుతున్నా సడన్గా పగిలిపోతాయి, అలా చేయకండి, ఓకేనా. Less to medium, low to medium మధ్యలో పెట్టుకోండి. కుండలు చాలా మంచి. నేను మీకు హెల్తీ లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ గురించి చెప్తా ఉంటాను. అందుకే ఊరికే only weight loss weight loss అంటే కూడా తిడతా ఉంటాను నా స్టూడెంట్స్ని అయితే. మీరు ఇప్పుడు 10 ప్రాబ్లమ్స్ ఉన్నాయి, 10 ప్రాబ్లమ్స్ని మర్చిపోయి ఎందుకు వెయిట్ లాస్ అంటున్నారు? 10 ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోవడానికి చూడండి. హెల్త్ని సెట్ చేసుకుందాం, లైఫ్ స్టైల్ సెట్ అయ్యి హ్యాబిట్స్ మారాయి అనుకోండి, హెల్త్ సెట్ అవుతుంది. హెల్త్ సెట్ అవుతుంది అంటే మనం ఇంత చేస్తున్నప్పుడు automatically body toning, inch loss, weight loss వద్దన్నా అవుతాం. సో అందుకని హెల్త్ దృష్టి పెట్టండి. దాంట్లో ఒకటేటి ఇంపార్టెంట్, మనం ఏం గిన్నెలు వాడుతున్నాం అది చాలా చాలా ఇంపార్టెంట్. పాట్స్ చాలా హెల్దీ, చాలా మంచి, 100% న్యూట్రియంట్స్ని రిటైన్ చేసుకుంటాయి. స్టీల్ ఏంటంటే no gain no loss, happy వాడుకోండి. 80% ఆఫ్ the nutrients retain అవుతాయి. ఐరన్ కడాయి కంపల్సరీ ఇంట్లో ఉండాలి, మంచిగా ఐరన్ లీచ్ అవుతూ ఉంటుంది కదా, చాలా మంచిది. ఐరన్ కడాయి, ఐరన్ పెంకలు పెట్టుకోండి, కంపల్సరీ ఇంట్లో ఉండాలి, వాడాలి. దోశలు, ఊతప్పలు అన్నీ దీని మీద వేసేసేయండి. అల్యూమినియం అస్సలు వాడకండి, నాన్ స్టిక్ వాడొద్దు, ప్లాస్టిక్ ఎంత వీలైతే అంత తక్కువ చేయండి. ఇక్కడ నేను వాడుతున్నాను అనుకోవద్దు, జస్ట్ ఇప్పుడు మన వాళ్ళు షూటింగ్ కోసం ఇస్తారు, అందుకని ఇది మాత్రం ఒప్పుకొనుకుండాలి. సో అందుకని ఇది మాత్రం కంపల్సరీ కొండ ఉంటుంది మన దగ్గర.
మీరు మాత్రం ప్లాస్టిక్ ఎంత వీలవుతుందో అంత తక్కువ చేయండి. అల్యూమినియంలో కుకింగ్ మాత్రం చేయొద్దు. మీరు చూడొచ్చు చాలా దగ్గర అల్యూమినియం ఏం పర్వాలేదు అప్పుడప్పుడు వాడితే కాదు, అల్యూమినియం 100% వాడకూడదు. దానికి చాలా బ్యాక్గ్రౌండ్ స్టోరీస్ ఉన్నాయి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏ దీనికైతే ఎక్కువ పైసలు వస్తున్నాయి దాని మీద రీసెర్చ్లు కూడా పెరుగుతూనే ఉంటాయి. 100% వాడొచ్చు ఏం పర్వాలేదని అట్లాంటి రీసెర్చ్లే వస్తూ ఉంటాయి. సో ఏది మనం జాగ్రత్తలో ఉండాలి. ఈ కాలంలో మన గురించి మనం ఆలోచించుకోవాలి. ఎవరో ఆలోచిస్తారు అప్రూవల్ వస్తుందా రీసెర్చ్ అవుతుందా అని మాత్రం అనుకోవద్దు. మన గురించి మనమే ఆలోచించుకోవాలి, మన జాగ్రత్తలో మనమే ఉండాలి. మంచిగా బాయిల్ అయిపోతుంది. ఇంకొక 2 నిమిషాలు మరిగించి ఇంకా చల్లబెడదాం. అంబలి అయింది కదా, దీన్ని చల్లగా అవనివ్వండి. చల్లగా అయినాక మూత పెట్టేసుకొని దీని మీద ఒక కాటన్ బట్ట వేసేసి, నా దగ్గర ఇప్పుడు ఇంత చిన్నగా ఉంది, మీరు మాత్రం పెద్దది మొత్తం కవర్ అయ్యేలాగా వేసేసుకోండి. మొత్తం బట్ట వేసేసుకొని ఓవర్ నైట్ స్టోర్ చేసేసుకోండి. రాత్రంతా అలా ఉంటుంది కదా, మార్నింగ్ మనం బ్రేక్ఫాస్ట్ తినేటప్పుడు తీసేసి మార్నింగ్ ఓవర్ నైట్ స్టోర్ చేసుకున్న తర్వాత సల్లేసేసేయండి. చల్ల పెరుగు చల్ల చేసుకున్నామంతే. జస్ట్ చల్లని దీంట్లో కలిపేసుకొని కలిపేసేయండి. ఇది డెఫినెట్లీ మీరు ట్రై చేయండి, చాలా ఎంజాయ్ చేస్తారు. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. మా ఇంట్లో మేము చాలా పెద్ద ఫ్యాన్స్ ఈ రెసిపీకి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, డైట్ అంటే ఆకులు అలమలు తింటూ అసలు బోరింగ్ అనుకుంటా ఉంటారు చాలామంది. 100% కాదు, మనకి ఏ హెల్త్ ప్రాబ్లం ఉందో దాన్ని బట్టి మన బాడీకి తగ్గట్టు మనకి ఏం పడుతున్నాయి మంచిగా ఎంజాయ్ చేస్తూ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా మంచిగా చేసుకొని తినండి, టేస్ట్ దగ్గర కాంప్రమైజ్ అవ్వద్దు. ఇప్పుడు మనం ఇంకా దీంట్లో ఏమైనా వేసామా? ఏమీ వేయలేదు. ఎంత హెల్దీ కానీ టేస్టీ. సో టెన్షన్ అలా ఏం పెట్టుకోకండి. ఇప్పుడు పోసేసుకుందాం. దీంట్లో ఆవు నెయ్యి కూడా వేసుకోవచ్చు మీరు. డైజెషన్ ప్రాబ్లం ఉంది, ఇంకా కొంచెం బెటర్ అవుతే బాగుంటుంది, డైజెషన్ అరగట్లేదు సరిగా అనుకుంటే ఒక స్పూన్ ఆవు నెయ్యి వేసేసుకోండి. దీంట్లో జీలకర్ర, దీంట్లో కొన్ని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు. దీంట్లో కొంచెం పసుపు వేసుకోండి, మళ్ళీ చాలా మంచిది కదా అందుకే. స్టవ్ ఆఫ్ చేసి మన రాగి అంబలి రెడీ అయిపోయింది. మీకు సాల్ట్ ఇంకొంచెం కావాలి అనుకుంటే మీరు ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. డెఫినెట్లీ ట్రై చేయండి. వెయిట్ లాస్కి, కాల్షియం రిచ్ కాబట్టి బొక్కలకి, కాన్స్టిపేషన్కి, గట్కి, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి, ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా మంచిది. ఓన్లీ థైరాయిడ్ ఉన్న వాళ్ళు వీక్లీ వన్స్ అలా తీసుకోండి, రోజు పనికిరాదు రాగులు. ఓకేనా? సో ట్రై చేసి ఎలా ఉంది అనేది నాకు చెప్పండి. Thank you.